Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం ప్రజాభవన్లో జరుగుతున్నటువంటి Prajavani కార్యక్రమానికి రావడం జరిగింది. సో ఇక్కడ వచ్చినటువంటి ప్రజా సమస్యలు కావచ్చు, వాటికి అధికారులు ఇచ్చే సమాధానాలు కావచ్చు, సో ప్రజలు ఎలాంటి సమస్యల కోసం వస్తున్నారు, సో అధికారుల స్పందన ఏ విధంగా ఉంది, సో వచ్చినటువంటి వారికి న్యాయం జరుగుతుందా లేదా కూడా వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
సార్, నా పేరు చిలివేరి యాదగిరి. నేను ముత్తారం గ్రామం నుంచి వచ్చాను. నా భూమి ఒక ఎకరము మిస్సింగ్ అండి. యాక్చువల్లీ ధరణి పోర్టల్లో పాత పాస్బుక్లనేమో 3 ఎకరాలు ఉంటే కొత్త పాస్బుక్లు వచ్చేటప్పటికి ఒక ఎకరం మిస్ అయింది. 7 ఇయర్స్గా తిరుగుతున్నానండి నేను ఇక్కడ ఆఫీస్ చుట్టూ. ఈ ఆఫీసే కదండి, ఎంఆర్ఓ ఆఫీస్ తిరిగానండి, ఆర్డీఓ ఆఫీస్ తిరిగానండి. తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇస్తే ప్రయత్నిస్తాము, మేము వాళ్ళకి పంపిస్తామని చెప్పి చెప్పారండి. అది ఏం జరుగుతుందో కూడా తెలియదండి. 7 సంవత్సరాలుగా తిరుగుతూనే ఉన్నా, నా ఎకరం మాత్రం నాకు రావట్లేదండి. అది ఇంకా
ఇప్పుడు ఆ భూమి మీ దగ్గరనే ఉందా?
భూమి నా దగ్గరనే ఉంది సార్.
మీరు వ్యవసాయం చేసుకుంటున్నారా ఆ భూమిలో?
వ్యవసాయం చేసుకుంటున్నాము. మేమే కబ్జాలో ఉండి మేమే వ్యవసాయం చేయించుకుంటున్నాము. కాకపోతే వేరే వాళ్ళతో చేయించుకుంటున్నా, నేను చేయట్లేదు కానీ వేరే వాళ్ళతో చేయించుకుంటాను. వ్యవసాయ భూమి అది, వ్యవసాయంలో ఉన్నాను నేను, కబ్జాలోనే ఉన్నానండి. కాకపోతే అక్కడ ల్యాండ్ లేదని చెప్తారు వాళ్ళు. 72 ఎకరాలు ఉందని ఎంఆర్ఓ గారు ఏమంటారు, 72 ఎకరాలకు 72 ఎకరాలు వేరే వాళ్ళ పేరు మీద ఉందమ్మా, నీ ఎకరం మీద ఉంది, ఇక్కడ మొత్తం 72 ఎకరాలు 72 ఎకరాలు అందరి పేరు మీద ఉంది. అదే యాడ్ కావాలంటే దీనికి ప్రాసెస్ రావాలి, సీఎం గారి దగ్గర నుంచి ప్రాసెస్ రావాలి, సీఎం దగ్గర నుంచి ఆర్ఐ అప్పీల్ అని ఒకటి వస్తుంది. ఆ ఆర్ఐ అప్పీల్ అనేది వచ్చినప్పుడు నీ ప్రాబ్లం అందులో పెట్టుకో, మీ సేవలో పెట్టుకో, అప్పుడు ట్రై చేసుకో అని చెప్తుండే అతను.
ఇప్పటికీ ప్రజావాణికి ఎన్నిసార్లు వచ్చారు మీరు?
ఇది third time sir.
Third time.
అవును సార్, మూడోసారి
సో 3 సార్లు వచ్చిన తర్వాత కూడా అధికారులు ఎలాంటి స్పందన ఇస్తున్నారు?
సార్. ఏం లేదు, ఫస్ట్ టైం వచ్చినప్పుడు పిలిచారండి. పిలిచి కూర్చుండబెట్టి మాట్లాడి, బాబు నాకు తెలిసి ఇది నీ దాంట్లో ప్రాబ్లం ఉన్నట్టున్నది, వేరే చూద్దాము, మనం ఆలోచిద్దాము, నేను నీది వెరిఫికేషన్ చేస్తాను, నువ్వు వెళ్ళని చెప్పేసి ఎంఆర్ఓ పంపించేసాడు అంతే. తర్వాత సెకండ్ టైం వచ్చినప్పుడు మొన్న లాస్ట్ టైం వచ్చిపోయినప్పుడు మళ్ళీ పిలిచి అదే సేమ్ ప్రాసెస్. మళ్ళీ ఏమడుగుతారు, కొన్ని మాకు జిరాక్స్లు తక్కువనే, ఆ జిరాక్స్లు ఇచ్చిపోని అడిగారు అంతే. ఆ జిరాక్స్లు ఇచ్చేసి వచ్చిన. మళ్ళీ ఇప్పుడు వచ్చిన, మరి ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియదు సార్.
ఇప్పుడేమన్నారు? ఇప్పుడు మాట్లాడితే ఏం చెప్పారు?
ఇప్పుడు ఏమంటున్నారంటే ఇక్కడ ఇప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు ఏమన్నారంటే, మీరు వెళ్ళండి ప్రాసెస్ చూసుకుందాము, యాక్చువల్లీ ఇది ఆల్రెడీ అవుతుంది, మీరు మీ సేవలో అప్లై చేసారు కదా, 2 years back ఒకసారి అప్లై చేసినాను నేను మీ సేవలో, నాకు ఒక ఎకరం తక్కువ ఉందని చెప్పేసి ఒక 1000 రూపీస్ కట్టి అప్లై చేశాను. అది ఇప్పుడు ఇచ్చాను. ఎన్ని రోజుల నుంచి వాళ్ళు అడగలేదు, నేను ఇవ్వలేదు. ఇప్పుడు ఇచ్చాను, తీసుకున్నారు. తీసుకొని సరే ట్రై చేద్దాము, నేను ఎంఆర్ఓతో మీకే ఎంఆర్ఓ పిలుస్తాడు పోండి అని చెప్పారు. మళ్ళీ.
బన్సీలాల్పేట నుంచి వచ్చిన సార్. నాకు ఇల్లు లేదు, నాకు ఆ ఇంటికే పిల్లగాడు ఉన్నాడు, నాకు క్యాన్సర్ ఉన్నది, నాకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. దీంతో 4 సార్లు నేను పెట్టడం. మేము ఎప్పుడు వచ్చినప్పుడల్లా ఇల్లు లేదు అంటే వాళ్ళు ఏమంటారు, మళ్ళీ పెట్టుర్రు అని చెప్తుర్రు. మా ఆయన కూరగాయలు దందా చేస్తాడు. ఆయన ఇప్పుడు వర్షాలు వస్తే అన్నీ కొట్టుకుపోయినాయి. మళ్ళీ ఇప్పుడు వచ్చి నేను అన్న మాకు ఇల్లు లేదు ఏం లేదు, మాకు ఇల్లు పెట్టండి సార్ అంటే మళ్ళీ పేపర్ పెట్టుర్రు అంటారు. కేసీఆర్ కూడా పెట్టినాం మేము, మళ్ళీ పెట్టుర్రు రమ్మని ఇదే అంటుర్రు.
మరి మళ్ళీ అప్లికేషన్ చేయరాదురా మరి?
దీంతో 4 సార్లు అప్లికేషన్ పెడితే నాకు ఏమొద్దు, నాకు ఇల్లు కావాలనే కోరుకుంటున్నాను. నా పిల్లల గురించే బతుకుతున్నా నేను. ఇల్లు కిరాయిలు చూస్తే ఎక్కువ 5,000 అవుతున్నాయి ఇంటి కిరాయి. ఇవి నొక్కైనా చేయాలి, ఇల్లు నడపాలి. చలో నేను ఏమైనా ఆధారం, నేను కూడా పని పోదామంటే నా పానం ఎట్లుంటే నాకే తెలియదు. ఒక్కొక్కసారి నా పానం కూడా బాగుండేది. అట్లా మా పిల్లలకు గవర్నమెంట్ స్కూల్లో వేసిన నేను, ప్రైవేట్లో వేయలే నేను. గుండేశ్వర్లు స్కూల్లో చదువుతున్నా పిల్లలు.
నమస్కారం అండి, నా పేరు Ramarao, National Human Rights Council national welfare సెక్రటరీని మాట్లాడుతూ ఉన్నాను. సంఘం కామారెడ్డి జిల్లా గాంధారి మండలం సంఘం మాతు సంఘం గ్రామానికి చెందినటువంటి ఒక 20 మంది దళితులు గడిచిన 5-6 సంవత్సరాలుగా అక్కడ పోడు భూమి ఏదైతే పొరంబోకు భూమి ఉన్నదో ప్రభుత్వ భూమిని ఒక మనిషికి 2 ఎకరాలు చొప్పున కుటుంబంలో వీళ్ళు సాగు చేసుకుంటూ ఉన్నారు.
గాంధర్వ సంగం
గడిచిన 2-3 సంవత్సరాలుగా ఈ భూములపైన అక్కడ ఉన్నటువంటి స్థానిక దొరలు, పెత్తందారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ దళితులపైన, అమాయక దళితులపైన దాడులు చేసి ఆ భూములను వాళ్ళు ఆక్రమించి పక్క గ్రామంలో ఉన్నటువంటి ఎస్టీ వాళ్ళకి విక్రయించి వాళ్ళ ఫీల్డ్ మీద వాళ్ళు చేసుకుంటున్నారని చెప్పి వీళ్ళు వీళ్ళు కన్ఫ్యూజన్ పెట్టి చేస్తున్నటువంటి క్రమంలో కూడా గతంలో వీళ్ళు అనేక దరఖాస్తులు జిల్లా కలెక్టర్ గారికి ప్రజావాణిలో, అదే క్షేత్రస్థాయిలో కూడా తహసీల్దార్ గారికి, విఆర్ఓ గారికి అందరికి కూడా ఫిర్యాదులు చేసినప్పుడు కూడా ఎలాంటి ఇది కూడా జరగలేదు. దీనికి ఇక్కడ మహిళా నాయకత్వం వహిస్తున్నటువంటి సంగవ్వ ఎవరైతే ఉన్నారో ఈమెను తర్వాత సాయిల పైన దాడులు చేయడం జరిగింది గత సెప్టెంబర్లో కూడా. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా ఎలాంటి ఫిర్యాదులు కూడా తీసుకోకుండా మళ్ళీ వీళ్ళపైన దౌర్జన్యం చేసి భూముల పైన వీళ్ళు సాగు చేసుకున్న భూముల్ని వాళ్ళే దౌర్జన్యంగా ఆక్రమించి ఇతరులకు అమ్ముకోవడం చేస్తూ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం కానీ అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి క్షేత్రస్థాయి పోలీసు గౌరవ పోలీసు అధికారులు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. దీంట్లో మరి గత
అరే ప్రభుత్వ భూమి అయినప్పుడు ఇక్కడ లంబాడీలకు ఎట్లా అమ్మారు వాళ్ళు దొరలు?
అమ్ముకుంటారు, వాళ్ళు అమ్ముకుంటారు.
ఏమిటని అంటే దొరలు అమ్ముకొని అక్కడ పైసలు తీసుకొని వాళ్ళని ఫీల్డ్ మీద పెడుతున్నారు.
మేము కొట్టినాక మేము కొట్టిన పంట పెట్టినాము అట్లా వీళ్ళు కూడా చేసుకున్నారు అన్నట్టు.
ఏమంటే వీళ్ళు కూడా సాగు చేసుకుంటున్నారు ప్రభుత్వ భూమి.
వాళ్ళ ఒక 4 ఎకరాల
మేమేమంటున్నాం అంటే అక్కడ ఉన్నటువంటి 100-150 ఎకరాల భూముల్లో కూడా వాళ్ళు ఏదైనా చేసుకుంటే పేదవాళ్ళు చేసుకునేయండి, కానీ వీళ్ళు ఆల్రెడీ సాగు చేసి చదును చేసి భూముల పైన వాళ్ళు రాకూడదు.
పంట వేసినాక కూడా పంటను చెడగొట్టేసి.
కానీ అక్కడ ఉన్న తహసీల్దార్ గారు కూడా కానివ్వండి, అధికారులు ఎవరు కూడా, విఆర్ఓలు కానీ రెవెన్యూ సిబ్బంది ఎవరు కూడా యాక్షన్ తీసుకోకపోగా జిల్లా కలెక్టర్కి ఇచ్చిన ఫిర్యాదులు పరిష్కరించమని వస్తే అవి కూడా వీళ్ళకి తెలియకుండా వాళ్ళు అక్కడ కుమ్ముక్కై వాళ్ళందరూ కూడా కలిసి చేస్తున్నటువంటి క్రమంలో నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున ఈరోజు ఇక్కడ ప్రజావాణిలో కూడా వచ్చి వీళ్ళ తరఫున ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఇన్ఛార్జ్ గారు అయినటువంటి వైస్ చైర్మన్ అయినటువంటి డాక్టర్ జి చిన్నారెడ్డి గారు మరి వీళ్ళ సమస్యని విని అక్కడున్న తహసీల్ గారి గారితో 3 టైమ్స్ మాట్లాడితే ఆమె కట్ చేసింది. వారు సీరియస్ అయ్యారు. ఇది సీఎం ఆఫీస్ నుంచి చేస్తున్నటువంటి కాల్ కూడా మీరు రెస్పాండ్ కావట్లేదు, ఇది ఇమీడియట్గా మీరు దాన్ని సర్వే చేసి యాక్షన్ తీసుకోవాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా కామారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ విక్టరీ సార్ గారిని కూడా ఫోన్ చేసి కలిసి వీళ్ళకి న్యాయం చేయాలా, అవసరమైతే ఆ భూమి ప్రభుత్వానికి అయితే వీళ్ళకి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి నివేదిక ప్రభుత్వానికి ఇమీడియట్గా చేయమని చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా అక్కడ ఉన్నటువంటి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు, తహసీల్దార్ గారు, పోలీస్ అధికారులు కూడా ఈ నిరుపేద దళితుల పట్ల న్యాయం చేయాలని చెప్పి మేము ఎన్హెచ్ఆర్సీ తరఫున కోరుతూ ఉన్నాము. కాబట్టి ఈరోజు జరిగినటువంటి పరిణామం శుభ పరిణామంగా భావిస్తూ ఉన్నాము. దీనిపైన ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్ తీసుకొని న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం, చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం సార్.
बेगम बोराबंडा, अभी फातिमा नगर।
अभी फातिमा नगर क्या किसके लिए आया मैं?
केसीआर अन्ना रहे जब डबल बेडरूम का अप्लाई करे, अब जब भी नहीं हुआ फिर अप्लाई करे, अभी भी सर्वे हुई, फोन आया, रिचार्ज नहीं रहने से नहीं उठाए। अब इधर आए तो रहमत नगर जाओ बोल के रहे, रहमत नगर गए तो पटनचोर वो कलेक्टर ऑफिस है ना, वहाँ जाओ बोले, वहाँ से हमको फिर कुल्लूर भेजे, वहाँ गए तो वहाँ बोल रहे इधर ही अम्मा पेंडिंग में इधर ही पूछो बोल के बोल रहे। अब कैसा फिरना, छोटे छोटे बच्चे पेंडिंग इधर आए बोल के बोल रहे हो लंगा आए गया आपका सब हो गया, फोन भी आया, फोन रिसीव नहीं करे हम, वो वजह से रुक गया।
कहाँ पे कोल्लूर में पेंडिंग है बोल रहा है।
अब इधर जाओ उधर, अब क्या कल हमको पटन चोर के आगे जाओ बोल के बोल रहे। अब एक लेडीज में कहाँ कहाँ फिर वो छोटे छोटे बच्चे लेके, केसीआर अन्ना रहे को 10 साल पहले डाले सो अप्लीकेशन है मेरा, फिर अभी डाले, अब ये भी नहीं हुआ वो भी नहीं हुआ, किराया बनना काम करना, वो कुछ भी नहीं बोल रहे।
आज अंदर गया ना, क्या बोला है आज अंदर?
फोन आएगा तुम्हारे आएगा, आया सो है ना, सर्वे हो गई बोल के बोल रहे, उसके आगे कुछ भी नहीं बोल रहे।
सर्वे हो गया बोल रहे हैं।
हाँ सर्वे हो गई, फोटो लेके गए, फोन भी आया, फिर अब कैसा करना,
ठीक।
वही परेशानी हो रही ना। छोटे छोटे बच्चे, अपनी झोपड़ी अपने को रही तो रहता ना माँ बोलो।
సో చూశారు కదా, వచ్చినటువంటి ప్రజావాణికి వచ్చినటువంటి ప్రజా సమస్యలు ఏ విధంగా ఉన్నాయంటే ఒక్కో సమస్య ఒక్కో విధంగా ఉంది. సో ప్రజలు చాలామంది డబుల్ బెడ్రూమ్ కోసం అప్లై చేస్తూ ఉన్నారు. సో మధ్యతరగతి ప్రజలు కావచ్చు, అటు చదువుకోలేని ప్రజలకి ఈ వ్యవస్థలో ఎక్కడెక్కడ ఎలాంటి సర్టిఫికేట్స్ తీసుకోవాలి, ఎక్కడ ఏ సైన్లు తీసుకోవాలి, సిగ్నేచర్స్ ఏ విధంగా తీసుకోవాలి వారికి తెలియని పరిస్థితులు ఉంది. సో వారు అప్లికేషన్ పెట్టారు, అప్లికేషన్ పెట్టడం వారికి మాత్రమే వారికి తెలుసు. సో వారందరికీ కూడా ప్రభుత్వాలు అటు అవగాహన కల్పించే విధంగా ఏదైనా సో ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా నడవాలి, ఎన్ని రోజులకు వస్తుంది, ఎక్కడ పెండింగ్ ఉందని ఎలా తెలుసుకోవాలి అనే దాని మీద కూడా ప్రభుత్వాలు ఒక డిజిటల్ యాప్ ద్వారా కావచ్చు, లేకపోతే వారికి ఏదో విధంగా వారికి దాని మీద అవగాహన కల్పించే విధంగా ఉండాలి. ఎందుకంటే వారి మనసులో కూడా గుబులు అనేది స్టార్ట్ అయిపోయింది, మాకు ఇల్లు వస్తుందో రాదో, మాకు ఇల్లు ఇస్తారో లేదో, మాకు ఇల్లు వస్తే బాగుండనే ఒక ఆశతో అందరూ ఎదురు చూస్తాను. అదేవిధంగా మనం చాలా సమస్యలు చూసాము. ఒక కన్న తల్లిని కసాయి కొడుకు ఏ విధంగా హింసిస్తున్నాడో చూసాము. అదేవిధంగా ఆ భర్తను భార్యను భర్త ఎలా చంపాలనుకుంటున్నాడో కూడా అలాంటి సమస్యలు కూడా ఇక్కడ చాలా మంది రావడం జరిగింది. అదేవిధంగా కాలనీ వాసులు కావచ్చు, ఇలా చాలా పలు సమస్యలతోటి ప్రజావాణిలో పలు విధాలమైనటువంటి సమస్యలు ఈరోజు మనం తీసుకోవడం జరిగింది.
సో అధికారుల స్పందన ఏ విధంగా ఉందంటే కొంతమందికి అధికారులు చాలా గొప్పగా స్పందిస్తూ ఉన్నారు, కొన్ని విషయాలు అధికారులు అసలు స్పందించలేని పరిస్థితిలో ఉన్నారు, కొంతమంది చూస్తామన్నట్టుగా పంపించేస్తా ఉన్నారు. సో అలాగా ఉన్న స్థితిలో కొంతమందికి ఈ అవగాహన కల్పించే విధంగా కావచ్చు, అదేవిధంగా ఈ జిరాక్స్లకు సంబంధించింది లోపలికి వెళ్తున్నారంట మళ్ళీ బయటకు పంపించేంత వరకు జిరాక్స్లు తీసుకొని రమ్మంటున్నారు. అదే ఒక అప్లికేషన్కి ఈ జిరాక్స్లు కావాలి అనే విధంగా ఒక పోస్టర్ కావచ్చు, ఒక పాంప్లెంట్ కావచ్చు బయటనే పెట్టాలి. ఒక డబుల్ బెడ్రూమ్ అప్లికేషన్ ఇచ్చేవాడికి ఎలాంటి ఆధార్ కార్డులు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, పాన్ కార్డులు కావచ్చు, ఇవి కావాలి, వీటి జిరాక్స్ కావాలని ఒక పోస్టర్ లాగా తయారు చేస్తే ప్రజలకు అదొక అవగాహన కార్యక్రమంలా ఉంటుంది. ప్రజలు పలుమార్లు ముసలి వాళ్ళు ఉంటారు, అక్కడి నుంచి ఇక్కడ వరకు వెళ్ళలేకపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసమైనా ఇలాంటి చర్యలు తీసుకోవాలని కూడా Politikos మీడియా ద్వారా ప్రభుత్వానికి మా సూచన చేస్తూ ఉన్నాం. సో ఇలాంటి చర్యలు తీసుకొని ప్రజల్ని, ప్రభుత్వాల్ని, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలు ప్రజల్ని మంచిగా ఆదుకోవాలని కూడా Politikos మీడియా ద్వారా కోరుతాను. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos media. This is Srikanth with video journalist Lokesh Goud from Prajavani, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.